I think బాగా బాగా అడ్వాంటేజ్ అయినట్టుంది. అంటే ఒక మల్టీప్లెక్స్ ఆడియన్స్ అనుకోవడానికి ఇది 3 గంటల సినిమా ఇది. అది చూస్తూ కూడా వాళ్ళు ఒక రియాక్షన్ కరెక్ట్ టైంకి కరెక్ట్గా మేము అనుకున్న అదేంటి ఒక రియాక్షన్స్ ఉంటాయి కదా, ఆడిటోరియం రియాక్షన్స్, పంచ్ అనొచ్చు, ఒక రియాక్షన్స్ అనొచ్చు, అప్లాజ్ అనొచ్చు, అదే గూస్ బమ్ మూమెంట్స్ అనొచ్చు, అవన్నీ అలా కరెక్ట్ మేము అనుకున్నట్టు జరిగినాయి. అది ఓటీటీ అనేది ఒక చిన్న అంటే ఒక మాధ్యమము, కానీ టైమ్స్ అంటే I tall ఇంకా బిగ్గర్ దీంట్లో అంటే టైమ్స్ మారుతున్నాయి.
ఓకే.
అంటే not just OTT, internet, whatever awareness. కుర్రోళ్ళు అంటే ఇప్పుడు ఒకప్పుడు ఐక్యూ లెవెల్స్ కానీ ఒక 10th కుర్రోడికి ఇప్పుడు 5th కుర్రోడికి ఐక్యూ లెవెల్స్ సేమ్. అంటే in terms of digital intelligence కానీ వాడు చేసే విధానం కానీ అన్నీ మారుతున్నాయి కదా.
అవును సార్.
ప్రాబ్లమ్ సినిమా కూడా మారాలి, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి, అది వస్తూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అక్కడ ఆ టైమ్స్లో వచ్చి కొడుతుంది సినిమాలు.
అవును.
సో అన్నీ మార్పు I think కోరుకుంటున్నారు. మార్పు జనరల్గా ఆడియన్స్ టేస్ట్ కూడా చాలా మారిపోయినాయి అని అయితే అనుకుంటున్నాను యాక్చువల్లీ. సో దానికి అనుగుణంగానే వచ్చిందేమో సినిమా.
అంటే యాజ్ డైరెక్టర్గా మీరు.